మధ్యప్రదేశ్ బీజేపీ నేత మనోహర్ లాల్ ధకడ్ నడి రోడ్డుపై బరితెగించాడు. ఢిల్లీ టు ముంబై ఎక్స్ప్రెస్ వేపై ఓ మహిళతో అసభ్యకరంగా వ్యవహరించాడు. కారులో నుంచి దిగి రోడ్డుపైనే శృంగారంలో పాల్గొన్నాడు. ఈ సీసీ ఫుటేజ్ వీడియో వైరల్ కావడంతో పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. మనోహర్ భార్య మండసౌర్ పంచాయతీ వార్డు సభ్యురాలుగా ఉన్నారు. విచారణ పూర్తయిన అనంతరం అతడిపై చర్యలు తీసుకుంటామని బీజేపీ జిల్లా చీఫ్ తెలిపారు. మధ్యప్రదేశ్లోని మన్సర్ జిల్లాకు చెందిన బీజేపీ నాయకుడు మనోహర్ లాల్ ధాకడ్ ముంబై టు ఢిల్లీ ఎక్స్ప్రెస్ వేపై ఒక మహిళతో లైంగిక సంబంధం పెట్టుకున్న వీడియో వైరల్ అవుతోంది. ఈ వీడియో ఎక్స్ప్రెస్ వేపై ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాలో రికార్డైంది. ఈ ఘటనపై బాన్సురా పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. మాన్సౌర్ జిల్లాలోని ధలౌడా తహసీల్లోని బని గ్రామానికి చెందిన బీజేపీ నాయకుడు మనోహర్ లాల్ ధకాడ్ లైంగిక సంబంధాలు కలిగి ఉన్న వీడియో వైరల్ అవుతోంది. ఇందులో అతనితో ఒక స్త్రీ బట్టలు లేకుండా కనిపించింది. ఈ సంఘటన మొత్తం ఢిల్లీ ముంబై ఎక్స్ప్రెస్ వేపై ఏర్పాటు చేసిన సీసీటీవీ కెమెరాల్లో రికార్డైంది. దాకడ్ ఆ స్త్రీ రోడ్డు మీద ఇతరులకు ఇబ్బందికరమైన పరిస్థితిలో కనిపించారు. ఆ వీడియో మే పదమూడు నాటిదని చెబుతున్నారు. వీడియోలో వారిద్దరూ కూడా తెల్లటి కారులో హైవేపై దిగుతున్నట్లు కనిపిస్తోంది. ఈ సమయంలో ఆ స్త్రీ బట్టలు లేకుండా ఉంది. రవాణా శాఖ రికార్డులలో ఆ కారు మనోహర్ లాల్ దఖాడ్ పేరు మీద రిజిస్టర్ చేయబడింది. దఖాద్ భార్య ప్రస్తుతం బీజేపీ మద్దతుతో మన్సౌర్ జిల్లా పంచాయతీ సభ్యురాలుగా ఉన్నారు. ఇలాంటి పనులు చేసే వ్యక్తులు పార్టీకి అవసరం లేదని బీజేపీ జిల్లా అధ్యక్షుడు రాజేష్ దీక్షిత్ అన్నారు.